సో హ్యాపీగా అంటే మిమ్మల్ని ఒక అన్న వదిన అనుకుంటూ ఒక
అలాగే.
హ్మ్.
క్యూట్గా వాళ్ళు వచ్చారు. Thank you so much. First of all start చేద్దాం మరి జర్నీ.
okay. <laughs> ఓకే.
సో ఏంటి ఎప్పుడు స్మైల్ ఉంటుంది నీ ఫేస్లో,
<laughs> అలా అంతే అన్న. ఇంట్రోవర్ట్ అంటే నాకు సిగ్గెక్కువ.
కానీ ఎక్కడ నాకు అలా కనిపించడం లేదు.
<laughs>
ఎప్పుడు ఏ వీడియోలో చూసినా స్మైల్తోనే ఉంటావు, స్మైల్తోనే సాగిస్తుంటావు. ఏంటి స్మైల్కి కారణం ఏంటి? నువ్వు వచ్చిన తర్వాత
<laughs>
నిజం చెప్పు, నువ్వు వచ్చిన తర్వాత స్మైలా లేకపోతే ముందున్నా?
ఎప్పటినుంచి అంటే నేనొచ్చినాక అప్పటి నుంచి కూడా ఎప్పటినుంచైనా స్మైల్ ఉంటది.
ఇలాంటిది మన ఖాతాలో వేసుకోవాలి. నేను వచ్చాకే స్మైల్ వచ్చింది అన్నావు అనుకో, కొంచెం వేసుకుందాం మనం.
<chuckles> ఆ!
సో అంటారు కదా, నేను వచ్చాకే లైఫ్లో వెలుగొచ్చింది అంటారు అలా.
ఆ! ఆ!
సో ఏం డార్లింగ్ అంటే u turns creations అంటే యూట్యూబ్ ఛానళ్ళు, చాలా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి.
ఆ!
ప్రతి ఒక్కరు ఏంటంటే సమ్ వర్డ్స్ వేరే వేరే పెట్టుకుంటారు,
హ్మ్.
అవును.
మన పేరుకి తగ్గట్టు ఏదో స్టైల్గా పెట్టుకోవడం.
మన పేరు తగ్గట్టు అఫీషియల్ అని పెట్టుకుంటారు.
సో ఏంటి నువ్వు కొత్తగా క్రియేట్ చేసినావు ఏంటి?
అంటే ఈ అందరూ అనుకుంటారు U turns creation U turn అలా అట్లా అనుకుంటారు.
లైఫ్లో ఎక్కడైనా you turn తిరిగిందా?
నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ యూ టర్న్స్ అనే అంటే నేను చాలా ఛానల్స్ పెట్టిన. లాస్ట్ ఛానల్స్ పెడదామని చెప్పి you turn అని పెట్టిన. అంటే ఎవరికైనా you turn అంటే నువ్వు మళ్ళీ మళ్ళీ నువ్వు నీ ఏదైతే కోల్పోయావో దాన్ని సాధిస్తావు అని చెప్పి u turns creations మనం ఎలా క్రియేట్ చేస్తాం కాబట్టి u turns creations అని పెట్టిన.
అవును. సో నీ లైఫ్లో you turn కొట్టిందా?
కొట్టింది కాబట్టి అట్లా పెట్టిన.
<laughs> సో అంటే ఏ పాయింట్లో you turn కొట్టిందని అనుకున్నావు నువ్వు?
అంటే నేను ఏ పాయింట్లో అని లేదు, నేను ఒక కంటెంట్ ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాగా గ్రో అయిదాం అనుకున్నా. చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి. బట్ లాస్ట్కి ఎలా అంటే నేను అనుకోలే ఇట్లా కపుల్ వైజ్ వస్తుందని. బట్ ఏంటంటే సింగిల్గా ఒక డైరెక్షన్లో వెళ్దాం అనుకున్నా.
ఓకే.
దాని తర్వాత తను వచ్చింది, అంటే మా చుట్టాలే, ఇంట్రెస్ట్ ఉంది వస్తా, ఆంధ్ర అమ్మాయి
తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి.
ఆ!
<laughs>
తెలంగాణ అబ్బాయి అని అప్పుడే రీసెంట్గా స్టోరీ రాసుకొని స్టార్ట్ చేసిన.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో నేనే హీరోలా యాక్ట్ చేసి నేనే డైరెక్షన్ చేసుకుని నాదే స్క్రిప్ట్ మా తమ్మునికి డైరెక్షన్ నేర్పించి మంచి స్టార్ట్ చేసినాం.
డీఓపీ.
అలా అలా మా జర్నీ కాస్త.
నిజంగా అంటే నేను అది కూడా నేను చూసా, చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్లు అంటే వాళ్ళు చాలా వర్క్ చేసి, అంటే హార్డ్ వర్క్ అందరిది ఒకటే, బట్ ఇలా కావాలని కొంతమంది చేసుకుంటారు. సింపుల్గా మన ఇంట్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయొచ్చు, మన నలుగురు మనుషులతోనే ఒకటి క్రియేట్ చేయొచ్చు అని మొత్తం క్రియేట్ చేసావు. అది
హ్మ్.
అవునవును.
1 year back అనుకుంటా మ్యాక్సిమం,
ఆ!
1 year back అది
1 year.
అప్పుడే పెట్టేసావు.
<chuckles> అప్పుడే పెట్టేసాను నేను. 1.5 years 2 years దగ్గర వస్తుంది స్టార్ట్ చేసి ఛానల్. ఛానల్ స్టార్ట్ చేసి వస్తుంది. బట్ మేము కొన్ని అప్ అండ్ డౌన్స్ వల్ల, ఈమె ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఒక 8 months రాలేదు. నాతో వర్క్ చేసింది ఒక 6 months ఏమో చేసింది అంతే.
ఇగ అప్పుడు అలా అయింది. అప్పటి నుంచి మాకు కొంచెం ఇష్టం ఏర్పడి వాళ్ళ ఇంట్లో
కాదు, ఎందుకు రాలేదు? ఆ 6 months ఏం జరిగింది? ఇప్పుడు అది కావాలి.
8 months, 8 months.
చెప్పినారా నీకు?
ఆ!
చెప్పారు?
చెప్పేది ఇంట్లో.
చెప్పలే. ఇప్పుడు చెప్పు.
ఫస్ట్ సాంగ్స్‌కొచ్చిన షూటింగ్‌కి అప్పుడు ఒప్పుకున్నారు మమ్మీ వాళ్ళు. తర్వాత ఈ సాంగ్స్ తీస్తుంటే అందరు ఇగ విలేజ్‌లో ఎట్లుంటదన్న, మొత్తం ఇగ బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా ఎవరు చేసుకుంటారు మళ్ళీ నాతోని వీడియోస్ చేస్తే. అట్లా ఆ అందరు అనేవారికి మమ్మీ వాళ్ళు వద్దని చెప్పేసిర్రు. పోకు పోకు అని 8 మంత్స్ పంపిండే. తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన.
ఇది చెప్పేసింది.
ఏయ్, ఏం జరుగుతుంది? నేను సైలెంట్ గా వింటున్నా. చాలా ట్విస్ట్ ఇచ్చావు ఇక్కడ. సో వీడియోస్ చేయొద్దు అన్నందుకు నువ్వు డైరెక్ట్ పెళ్లి చేసుకున్నావా?
ఆ! నాకు ఆయనంటే ఇష్టం. నేను మ్యారేజ్ చేసుకుంటా అతన్ని, ఆయనతోనే వీడియోస్ చేస్తా అని చెప్పిన. చెప్పినాక ఒప్పుకోలే కొన్ని రోజులు.
ఓకే,
తర్వాత మ్యారేజ్ చేసుకున్నాకనే వీడియోస్ చేయండి అని చెప్పినారు. అందుకే మ్యారేజ్ అయింది.
బా, ఇది బాగుంది.
మ్యారేజ్ చేసుకున్నా.
ఇది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ నిజంగా. సో అంటే స్టార్టింగ్ లో వీడియోస్ చేయడానికి వచ్చేటప్పుడు యాక్టింగ్ అనో ఒక ఫ్యాషన్ అనో వస్తాం, కానీ ఒక అవతల ఒక అబ్బాయి మనకు నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలి.
వస్తాం.
సో నీకు ఏంటి, ఎక్కడ కనెక్ట్ అయ్యారు వాళ్ళు?
అంటే చిన్నప్పటి నుంచే ఫంక్షన్స్ కాడికి వస్తాడు అప్పుడప్పుడు. ఇష్టం ఉండే, ఇద్దరికి ఇష్టం ఉన్నది అప్పటి నుంచి. సాంగ్స్కి వచ్చినప్పుడు చెప్పిండు నాకు ఇతను.
ఏమని చెప్పారు?
ఫస్ట్ సాంగ్స్కి వచ్చినప్పుడు, తర్వాత ఇంటికి వెళ్ళినాక నువ్వు అంటే ఇష్టం అని చెప్పిండు. నేను కూడా ఇష్టం నువ్వు అంటే అని చెప్పి
అంటే వెంటనే, అంటే
వెంటనే అయిపోయింది అది.
అదే చిన్నప్పటి నుంచి ఇష్టం అంట నేను.
అప్పటికే
నాకు తెలీదు. అంటే అప్పుడప్పుడు ఒర్రె అంటారు కదా! ఇప్పుడు వరుసనే కాబట్టి బావ అలా
బావ మరదలు బావా.
అట్లా అని ఇగ అందరూ అనేసరికి అప్పుడు మాకేం లేకుండే ఇష్టం ఉండే. నేను ఆమె ఏమనుకుంటదో ఏమో అని. అప్పుడు రీసెంట్‌గా ఒక 2 ½ ఇయర్స్ కింద నేను చెప్పిన. చెప్పిన వెంటనే నేను ఇట్లా నా లైఫ్ ఇది, నాతో ఉంటా అని నేను కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసేసరికి ఆమెకి నాకు కూడా ఇంట్రెస్టే. బట్ ఆమె ఇప్పుడు న్యూట్రిషన్ చేస్తుంది. ప్రెజెంట్ ఏదో కోర్స్ చేస్తుంది. అది చేసుకుంటూ నాతో హెల్ప్ చేస్తా అని అన్నాడు. ఇలా స్టార్ట్ అయింది. బట్ ఈ మ్యారేజ్ దాకా ఎందుకెళ్ళిందంటే వీళ్ళ ఇంట్లో పెళ్లి చేసేస్తామన్నారు. <coughs> పెళ్లి చేసేస్తామని అనేసరికి పెళ్లి చేసుకున్నాక చేసుకోండి అన్నారు. అంటే నన్ను ఒప్పుకున్నారు. పెళ్లి చేసుకున్నాక వీడియోస్ చేసుకోండి అన్నారు.
వీడియోస్ చేసుకోండి.
ఓకే.
వీడియోస్ చేసుకునేసరికి ఇప్పుడు పెళ్లి అంటే మనది పెళ్లి అంతే కాదు. మనకంత లేదు.
ఆ పెళ్ళి ఏజ్ కాదు ఇంకా.
ఏజ్ కాదు.
కాదు.
యా.
చేసుకో అంటే ఇప్పుడు ఎవరు చేసుకుంటారు ఇంత చిన్న ఏజ్‌లో అని నేను కూడా ఆలోచించిన. బట్ ఇంకొకటి ఏంటంటే ఆమెతోటే లైఫ్ అనుకున్నాం. ఇద్దరు కలిసే గ్రో అయిదాం అనుకుంటున్నాం. చేసుకుంటే ఏమైద్ది అని ఆలోచించి మమ్మీ డ్యాడీని ఒప్పించి, మమ్మీ వాళ్ళు కూడా చాలా ఆలోచించి ఇక వాళ్ళొచ్చి మాట్లాడి చేసుకున్నా. నేను చెప్పాను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇగ కరెక్ట్ నేను హార్డ్ వర్క్ చేస్తే <coughs> ఇప్పుడు ఈ ప్లేస్‌లో ఉంటా.
ఈ ప్లేస్‌లో.
అంటే కలిసి వచ్చింది అది బాగా.
<coughs> అంటే ఇక <chuckles> అలా అనుకో.
<laughs> మూడు ముళ్ళ బంధం గట్టిగానే.
కాదు, అంటే నీకు ఇంట్లో వద్దని చెప్పారు, అంటే అబ్బాయితో ఎందుకు అసలు అనేటప్పుడు పెళ్లికి కూడా ఒప్పుకోలేదు అన్నారు. సో ఆ పర్టికులర్ టైం ఉంటుంది, అంటే స్టార్టింగ్ వద్దని అన్నారు కదా. సో ఆ పర్టికులర్ టైంలో ఏంటి పెళ్లి వద్దంటున్నారు, ఇంత వీడియో కూడా వద్దంటున్నారు, సడన్ గా మరి వేరే పెళ్లి చేసేస్తారేమో అని ఆ చిన్న భయం ఏమైనా ఉందా?
అన్నారు. వీడియోస్ ఆపేసినాక వేరే వాళ్ళని చేద్దామని ట్రై చేసినారు. ఇక నేను చెప్పేసిన, నాకు అతనే అంటేనే ఇష్టం, అతన్నే చేసుకుంటా అని.
నేను ఇది మొండిదేనిలాగా ఉంది ఎవరు మాట సర్లే నేను వాళ్ళిద్దరికే అనకూడదు అనుకున్నారా? కానీ అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే అంతేనా?
Arrange marriage.
మరి నిజంగా చాలా మంది ఒకటి లవ్ అంటారు, లేదంటే అరేంజ్ అవుతున్నారు. లవ్ కమ్ అరేంజ్ అనేది చాలా రేరు.
చాలా తక్కువ.
సో మీకు బాగా కలిసి వచ్చినట్టుంది. సూపర్. సో మీ ఇద్దరు అంటే చాలా రోజుల నుండి ఇష్టం కాబట్టి ఆ ఇష్టంలో ఉండేటప్పుడు ఏదైనా తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏదైనా ఎప్పుడైనా చెప్పావా?
అంటే చెప్పలేదు. అంటే నేను నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు ఒకరి గురించి ఒకరు, ఇప్పుడు నేను కష్టపడుతున్నా అంటే నా సక్సెస్ కోసం తను కష్టపడడం అది చాలా గ్రేట్. ఎందుకంటే ఎవరి గోల్ కోసం వాళ్ళే పరిగెత్తుతారు ఈ రోజులలో. నా గోల్ కోసం ఆమె కష్టపడుతూ ఆమె పెళ్లి చేసుకొని నాతో పాటు ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నందుకు నేను ఎప్పుడు ఆమెకి.
ఇప్పుడు చదువుతుందా?
చదువుతుంది, ఎగ్జామ్స్ వెళ్తది.
Degree final
ఓకే, సో ఎగ్జామ్స్ కి వెళ్ళి రాసుకొని వస్తుంటారు, ఈ గ్యాప్ లో వీడియోలు చేస్తుంటారు, ఇంకా గ్యాప్ లో మళ్ళంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. <laughs> సో క్యూట్ గా అయితే నడుస్తుంది. అండ్ 1 మిలియన్ సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుందాం?
ఏమో అని అనుకుంటున్నాను. నా బర్త్డే ఉంది, మార్చ్ 3 ఉంది.
ఓకే,
మార్చ్ 3కి నా బర్త్డే వరకు 1 మిలియన్ నా సబ్స్క్రైబర్స్ నాకు అందిస్తే నేను దాన్ని ఒక కొంచెం ప్రోగ్రామ్ లా చేసి నా సబ్స్క్రైబర్స్ అందరికి ఇన్వైట్ చేస్తాను. ఎంతమంది రాని అందరినీ ఇన్వైట్ చేస్తా.
సూపర్.
1 మిలియన్ దానికి వాళ్ళతోటే కేక్ కట్ చేపించి వాళ్ళతో ఒక రోజు మొత్తం స్పెండ్ చేస్తా. ఒక ప్లేస్ చెప్పి, ఒక గ్రౌండ్ లో ఒక ప్లేస్ చెప్పి అక్కడికి అందరినీ
సో ఏదైనా క్యూట్ గా చేసుకుంటాం అందరితో పాటు
ఒక ప్లానింగ్ ఉంది.
సో వాళ్ళని బర్త్డేకి ఇవ్వాల్సిన గిఫ్ట్ అయితే సబ్స్క్రైబ్
కొట్టండి, 1 మిలియన్ నా బర్త్డే వరకు ఉండాలి.
సో అయిపోద్దిలే ఖచ్చితంగా, ఎందుకంటే మీ కంటెంట్ కూడా ఆపట్లేదు.
<laughs>
సో
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.